Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన యొక్క ప్రభుత్వం వారు బిగ్ అలర్ట్ అయితే ఇచ్చారండి. pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు జమ అయ్యేది ఆ రోజే అంటూ మనకు నోటిఫికేషన్ విడుదల చేశారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. pm kisan Samman Nidhi పథకం ఇరవయో విడత కోసం ఎదురు చూస్తున్న రైతులకు బిగ్ అలర్ట్. అతి త్వరలోనే రైతుల ఖాతాల్లోకి డబ్బు డిపాజిట్ కానుంది. అయితే ప్రభుత్వం ఖచ్చితమైన తేదీని మాత్రం ఇంకా ప్రకటించలేదు. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలుగా రైతులకు ఫండ్ క్రెడిట్ చేసింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున రైతుల ఖాతాల్లోకి పంతొమ్మిదవ విడత డబ్బులను జమ చేశారు. తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మందికి పైగా లబ్ధిదారులకు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. తర్వాతి విడత డబ్బులు రావడానికి రైతులు కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. అవేంటో చూద్దాం. pm kisan పథకానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే pm kisan స్కీమ్ కింద అర్హత ఉన్న రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయలు ఇస్తారు. ప్రతి నాలుగు నెలలకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా రైతుల బ్యాంక్ అకౌంట్లోకి జమ చేస్తారు డబ్బులు మొత్తాన్ని. ఈ మొత్తాన్ని డీబీటీ ద్వారానే నేరుగా రైతుల ఖాతాల్లో క్రెడిట్ చేస్తారు. వ్యవసాయం, ఇంటి ఖర్చులు తీర్చుకునేందుకు ఈ మొత్తం ఉపయోగపడుతుంది. అయితే ఇరవయో వాయిదా ఎప్పుడు వస్తుందనే మాత్రం అధికారిక ప్రకటన ఇంకా జరగలేదు. అధికారులు ఇంకా ప్రకటించలేదు. ఇరవయో విడత pm kisan నిధులు జూన్ ఇరవై నాటికి విడుదల కావచ్చని నివేదికలు చెబుతున్నాయి. స్కీమ్ నాలుగు నెలల షెడ్యూల్ ప్రకారం ఈ నెలలో డబ్బులు అందించాలి. ఇంతకుముందు విడతను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున బీహార్లోని భాగల్పూర్ నుంచి ప్రధానమంత్రి విడుదల చేశారు. అకౌంట్లోకి డబ్బులు జమ కావాలంటే రైతులు కొన్ని రిక్వైర్మెంట్స్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అవి చేయనట్లయితే పేమెంట్ మరింత ఆలస్యం కావచ్చు, లేదంటే రిజెక్ట్ కావచ్చు. కొంతమంది రైతులకు డబ్బు అందకపోవడానికి కారణాలేంటో చూద్దాం. రైతులు తమ గుర్తింపును ధృవీకరించేందుకు ఈకేవైసీ ప్రాసెస్ పూర్తి చేయాలి. ఇది లేకుంటే డబ్బు డిపాజిట్ అవ్వదు. మీరు W W W dot pm kisan dot government dot ఇన్లో ఆన్లైన్లో లేదా సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్లో ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. రైతు బ్యాంక్ అకౌంట్ వారి ఆధార్ను ఖచ్చితంగా లింక్ చేయాలి. అంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవాలి. ఆధార్ నంబర్ తప్పుగా ఉంటే లేదా లింక్ చేయకపోతే డబ్బు జమ కాదు. రైతులు భూమి వివరాలను వెరిఫై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ పెండింగ్లో ఉంటే డబ్బు వారికి అందదు. ఈ దశను పూర్తి చేయడానికి స్థానిక రెవెన్యూ ఆఫీస్ లేదా సిఎస్సి విజిటల్ విజిట్ చేయాలి.
pm kisan scheme కింద నమోదు చేసుకోవాలి. వ్యాలిడ్ ఐడి ఉండాలి. రిజిస్ట్రేషన్ లేకుండా పేమెంట్స్ అర్హులు కారు. మీరు రిజిస్ట్రేషన్ స్టేటస్ను చెక్ చేసుకు చెక్ చేసుకో చెక్ చేసుకోవాలి లేదా సైన్ ఆఫ్ చేసేందుకు pm kisan పోర్టల్ను చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడ మనకు ఏం చెబుతున్నారు అంటే కనుక మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మన యొక్క ప్రభుత్వం వారు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవయో విడత డబ్బులు జమ కావాలి అంటే ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉండాలి అని చెప్తున్నారు. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉంటారో వారికి మాత్రమే పథకం వర్తిస్తుంది. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకొని ఉండాలని చెప్తున్నారు. మీ యొక్క పంటను అలాగే మీ యొక్క పేరును రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలని చెప్తున్నారు. అలా రిజిస్టర్ చేసుకున్న వారికి మాత్రమే పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేస్తారు అని చెప్తున్నారు. అలాగే మీ యొక్క భూమి వివరాలను కూడా మీరు వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిది విడతల డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. సో మనకు ఒక్కొక్క విడతకి రెండు వేల రూపాయల చొప్పున అర్హత కలిగిన ప్రతి రైతుకు సంవత్సరానికి మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు జమ చేస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలైతే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఇరవయో విడత డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అయితే మనకు కొన్ని అధికారిక వర్గాలు ఏం చెప్తున్నారు అంటే గనక జూన్ ఇరవయో తారీఖున pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తాము అని చెప్తున్నారు. కానీ డేట్ ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అధికారికంగా ప్రకటించేటప్పటికి మనకు డబ్బులు ఎప్పుడు వేస్తారా అనేది చెబుతారు. సో మనకు ఇంకొక అప్డేట్ కూడా వచ్చింది. జూన్ ఇరవై లోపల ఎవరైతే రైతులు ఈకేవైసీ చేయించుకోలేదో వారందరూ కూడా కంపల్సరీ ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే మీ ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి అని చెప్పడం జరిగింది. సో అంటే దీని అర్థం మనకు ఇరవయో తారీఖున డబ్బులు జమ కావట్లేదు అనేను. సో మనకు ఎవరెవరు ఈకేవైసీ చేయించుకోలేదో రైతులందరూ కూడా ఇరవయో తారీఖు లోపల ఈకేవైసీ చేయించుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా ఈ నెలలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది అర్హత కలిగిన రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తారు. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.